టీమిండియా అద్భుతమైన విజయంతో మరి సెమీస్లో అడుగుపెట్టింది. ఒక్క మ్యాచ్ కూడా ఓటమి పాలు కాకుండా సెమీస్లో అడుగుపెట్టింది. 2022లో కూడా మరి టీమిండియా మరి సెమీస్కు అద్భుతమైన రీతిలో నెంబర్ 1 హోదాలో మరి అడుగుపెట్టింది. అప్పుడు కూడా మరి ఇంగ్లాండ్ టీము మరి సెమీస్లో కాచుకొని ఉండి టీమిండియా ఫైనల్ రాకుండా మరి ఇంటి దారి పట్టించింది. ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన టీమిండియా మరి అప్పటి నుంచి మరి T20 మ్యాచ్లకు దూరంగా ఉన్నటువంటి విరాట్ కోహ్లీ, అదేవిధంగా మన రోహిత్ శర్మ లాస్ట్ ఆఫ్ఘనిస్తాన్ సిరీస్కు సెలెక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా సెలెక్ట్ కావడమే కాకుండా ఆ యొక్క సిరీస్లో అద్భుతంగా రాణించి మరి T20 world కప్కు మరొకటి కెప్టెన్గా రోహిత్ శర్మ రావడం జరిగింది. ఏదేమైనా కూడా ఇప్పుడు మరి సెమీస్కి వచ్చిన పట్ల అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. లెజెండ్ క్రికెట్లో కూడా మరి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ క్రమంలో బలమైన ఇంగ్లాండ్ టీంను ఓడించాలంటే, డిఫెండింగ్ ఛాంపియన్ ఓడించాలంటే మరి 2 వికెట్లు చాలా కీలకం అని చెప్తున్నాడు మన సునీల్ గవాస్కర్. ఆ వికెట్లు ఒకసారి చూద్దాం. వాస్తవానికి T20 ప్రపంచ కప్లో మరి లీగ్ దశలో రన్ రేట్తో వచ్చినటువంటి జట్టు ఏదైనా ఉందంటే తప్పకుండా అది ఇంగ్లాండే. అయితే ఐసీసీ కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ఆస్ట్రేలియా కావాలని నెదర్లాండ్ మీద ఓడిపోతే మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఈ క్రమంలో టీం మరి ఇంగ్లాండ్ అదృష్టం కొద్దీ సెమీస్కు రావడం జరిగింది. అయితే సూపర్ 8లో అద్భుతంగా విజయాలు సాధించినటువంటి ఇంగ్లాండ్ టీము సెమీస్కు వచ్చిన పట్ల ఇప్పుడు అభిమానులు అయితే మరి కొరకరానికోయగా టీమిండియాకు ఉందని చెప్తున్నారు. వాస్తవానికి మరి ఈ యొక్క సిరీస్లో అద్భుతంగా ఆడుతున్న ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే కెప్టెన్ జోస్ బట్లర్. జోస్ బట్లర్ను త్వరగా మనం వికెట్ తీయాలి. ఎందుకంటే మన ఇండియన్ స్పిన్లో అద్భుతంగా ఆడే ఆటగాడు జోస్ బట్లర్. అదే కాకుండా బెయిర్స్టో కూడా ఫామ్లో లేకుండా కూడా టీమిండియా అంటే ఫామ్లోకి వచ్చే ఆటగాడు. ఈ ఇద్దరు వికెట్లు టీమిండియా త్వరగా తీస్తే మాత్రం తప్పకుండా విజయం మరి ఇండియా వైపు ఉందని చెప్తున్నారు. అదే కాకుండా జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో, అదే టోఫ్లే బౌలింగ్లో, లెఫ్ట్ హ్యాండ్ బౌలింగ్లో ఇబ్బంది పడే మన రోహిత్ శర్మ చూసి ఆడాలని చెప్పి గత మ్యాచ్లో ఏ విధంగా అయితే ఆడాడో అదేవిధంగా ఆడి తప్పకుండా విజయం సాధించే దశగా మరి ముందు పోవాలని చెప్తున్నారు. ఏదేమైనా కూడా మన ఇండియన్ స్పిన్ బౌలింగ్లో జోస్ బట్లర్ అదేవిధంగా బెయిర్స్టో ఇద్దరిని తీస్తే మాత్రం తప్పకుండా విజయం పైచేదే. ఎందుకంటే అంతగా అనుభవం లేని ఆటగాళ్ళు మరి ఇంగ్లాండ్లో ఉన్నారు కాబట్టి ఈ అనుభవం లేని ఆటగాళ్ళు త్వరగా తీస్తే మాత్రం తప్పకుండా టీం విజయం వైపు వస్తుందని చెప్పి మరి సునీల్ గవాస్కర్ ఒక ఇంటర్వ్యూ చెప్పడం జరిగింది. ఇక అదే కాకుండా అటాకింగ్ ఆడుతూ అదొకటి రోహిత్ శర్మ అదే పాత్ర పోషించాలని చెప్పి కోరుకుంటున్నాడు.